క్రీస్తు అసలు ఈ సృష్టిని, ఈ ప్రపంచాలని కలిగించిన వాడు సాక్షాత్తు యేసుక్రీస్తు అని చెప్తే మీరేమైపోతారు? నిత్యుడు కాదు, ఆయన కలుగు చేయబడ్డవాడు, ఆయన పుట్టినవాడు, ఆయనకి నిత్యత్వం లేదు, ఇట్లాంటి మాటలన్నీ మా పలుకుతూ ఉన్నారు కదా. తీయండి, ఆయన సృష్టించాడో లేదో చెప్తా. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఒకటి రెండు.
ఈ దినముల
హెబ్రీయులకు రాసిన పత్రిక
ఒకటి రెండు. ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను.
ఆయన ఆయన కుమారుని సమస్తమునకు నియమించెను.
ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
ఆయన ద్వారా ప్రపంచములను హల్లెలూయా. ఎవరి ద్వారా?
ఆయన ద్వారా.
ఆయన అంటే ఎవరిక్కడ?
తండ్రి అయిన యేసుక్రీస్తు.
కుమారుడైనటువంటి క్రీస్తు ద్వారా ఏమి నిర్మించాడంట?
ప్రపంచములను.
ప్రపంచాలను నిర్మించాడు. అర్థమవుతుందా మీకు? ఈ భూలోకాలని, ఈ సృష్టిని, దాన్ని అంతటిని నిర్మించిన వాడు, తయారు చేసిన వాడు ఇప్పుడు చెప్పండి ఎవరు? క్రీస్తా? తండ్రి అయినటువంటి యెహోవానా?